హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేక మెదడు చాలా బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా తొందర తొందరగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదే. డెలివరీ అయినప్పుడు ఈ మేక తలకాయ మాంసము ఎక్కువ పెడతారు చాలామంది. దాంతోపాటు మెదడు కూడా పెడతారు. ఎందుకు పెడతారంటే మెదడు తింటే ఈ పిల్లలకు, చిన్నపిల్లలకి మెడలు నిలబడతాయి కదా, ఆ మెడలు నిలబడేది తొందరగా నిలబడుతుందంట వాళ్ళకు. ఇప్పుడు మెదడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. నేను ఆల్రెడీ చేసినాను, ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము. చాలా బాగుంటుంది. సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎలా తయారు చేసినానో చూసేసేయండి. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఎక్కువ అవసరం ఉండదు దీనికి, మెదడుకి ఎక్కువ అవసరం ఉండదు, కొంచెం అయితే చాలు. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి, మరి లావు కట్ చేసుకోండి, ఎందుకంటే మెదడు మెత్తగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఉల్లిపాయ ముక్కల్ని బాగా సన్నగా, ఎంత మీకు సన్నగా వస్తే అంత సన్నగా కట్ చేసుకోండి. అంటే కొంచెము onion ముక్కల్ని కొంచెం వేయించుకున్నాము. ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా కొంచెం, ఇవి కూడా కొంచెం వేయించుకున్నాము. మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ టమోటా కూడా ఇట్లా సన్నగా కట్ చేయాలి. మంటని మీడియంలోనే ఉంచండి. ముక్కలు కూడా కొంచెం మగ్గినాయి. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారము, కొంచెం పసుపు, ఉప్పు వేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా కొద్దిసేపు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకున్నాము. ఈ మెదడు చాలా బాగుంటుంది, పిల్లలు కూడా పెట్టచ్చు. ఇప్పుడు మెదడు కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. మేము ఉన్నప్పుడు అయితే అసలు 5 రూపాయలకి 10 రూపాయలకి తెచ్చుకునే వాళ్ళము. అలాంటిది ఇప్పుడు 150 రూపీస్ అంట, 150 రూపీస్ అంట ఇప్పుడు మెదడు. అందుకోసమే అట్లా కాకుండా బాగా ఎవరైనా తలకాయ కూడా తినాలనుకునే వాళ్ళైతేనే మొత్తం తెచ్చుకోండి. మొత్తం తెచ్చుకున్నారంటే మనకి మెదడు ఫ్రీగానే వస్తుంది. అప్పుడు మనకు రేటు కూడా తక్కువ పడుతుంది. అంత బాగా మగ్గింది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకున్నాము. కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం సేపు ఉడికించుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఉడికిద్దాము. ఇంకా ఉడకబట్టింది. ఇప్పుడు మెదడు ఉంది కదా, మెదడు కూడా వేసేద్దాము. వేసుకొని కొంచెం ఇట్లా మెత్తగా ముక్కల్లాగా ఇట్లా అంతా కట్ చేసుకోండి. కొంచెం ఉడికిందంటేనే మనకంతా మెత్తగా పీసులాగా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు మనం గరం మసాలా పొడి వేసుకుంటాం కదా, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. మెదడు తొందరగా మెత్తగా ఉడికిపోతుంది, అందుకోసం అని చెప్పేసి తొందరగా అవుతుంది మెదడు. కాబట్టి కొద్దిసేపు మంటను మీడియంలోనే ఉంచండి, హైలో పెట్టద్దండి. కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇంకా అయిపోయింది బాగా. ఇప్పుడు మెత్తగా అయింది కదా, ఇప్పుడు కొంచెం మనం ఇట్లా కొట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా చూసినారు కదా నేను మెదడును, మేక మెదడుని ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.